జై శ్రీరామ్. Nigha T V ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి సందర్భంగా భారతదేశంతో పాటు మన స్టేట్లు, మన ఊర్లు, మనందరం బాగుండాలని చెప్పి మన సనాతన ధర్మం కోరుకునే విధంగా హిందూ సమితి సమితి తరఫున అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ విజయాలు విజయాలు చేకూర్చాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా గడుపుకోవాలని చెప్పి ఈ విజయదశమికి ప్రతి ఒక్కరూ ఇంట్లో సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ మన ఆయురారోగ్యాలతో జీవించాలని చెప్పి మన ఈ భారతదేశంలో మన సనాతన ధర్మంలో ఏదైతే మనము ప్రతి పండుగకు ఒక అర్థం ఉంటుంది, అదే అదే విధంగా ప్రతి పండుగలో విజయం సాధించడానికి ఎదుక మనము మన హిందూ సంస్కృతి సాంప్రదాయము ప్రతి పండుగలో ఉంటుంది. అలాంటి పండుగలు మనం హిందూ సంస్కృతి సాంప్రదాయంలో చేసుకోవడంలో భాగంగా రేపు విజయదశమి ఆ, అందరికీ విజయాలు చేకూర్చాలని చెప్పి ఈ యొక్క లోకా సమస్త సుఖినోభవంతు అనేది కోరుకునేది ఒక భారతదేశమే. ఈ ప్రపంచాన్ని ఒక భారతదేశము నలుమూలల కీర్తి ప్రతిష్టలు సాధించుకుంటూ మన భారతదేశము ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనందరి ఐక్యతతో మనందరం ఒక హిందూ హిందూ భావంతో పాటు హిందూ హిందువులందరం మనము పండుగలన్నీ ఒక సమాజంలో ఒక మనము పద్ధతిగా చేసుకుంటూ మనందరము సుఖ సంతోషాలతో మనందరము అందరము ప్రతి ఒక్కరము ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో అందరము సంతోషంగా ఉండాలని చెప్పి ఆ విజయదుర్గ మాతని విజయదశమి సందర్భంగా హిందూ ఉత్సవ సమితి తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున మన వేములవాడ పరిసర ప్రాంతాల ప్రజలకు, భక్తులకు అందరికీ పేరు పేరున హిందూ ఉత్సవ సమితి తరఫున విజయదశమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.